రెండు సార్లు పిలిచాం, రాలా. ఇందాక నేను గొంతు పిలిచానే, ఏం మాట్లాడుకుంటున్నారమ్మా అని, రా అన్నా. ఆ రాకి ఈ రాకి తేడా ఉందా లేదా? ఇది కాగితం మీద ఎలా చూపిస్తారు మీ రెండింటికి తేడాని? చూపించగలరా? చూపించలేరు కదా. రెండోసారి కూడా వినలా, రా అన్నా. ఇది ఎక్కడ చూపిస్తాం కాగితం మీద? ఒక్కొక్క దానికి ఒక అక్షరాన్ని 14 రకాలుగా ఉచ్చరించవచ్చు. మనం కూడా ఉచ్చరిస్తాం సందర్భానుసారంగా, మనం గుర్తుపట్టాం. కానీ ఇప్పుడు నేను చెప్పినవన్నీ మనం వాడలేదు. ఏమిటి రా అన్న ఒక్క పదం ఎన్ని సందర్భాల్లో వాడాం? అత్తగారు పిలిస్తే సమాధానం ఒకటి ఉంటుంది, పిల్లలు పిలిస్తే ఒకటి ఉంటుంది, అయ్యగారు పిలిస్తే ఇంకోటి ఉంటుంది, బయట వాడు పిలిస్తే ఇంకోటి ఉంటుంది. అదే సమాధానం వస్తుందా అని చెప్పడానికి ఎన్ని రకాలుగా చెప్తామండి పిలిస్తే? రానే కాకుండా ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నాం? వ్యవహారంలో నేర్చుకున్నాం. మరి పరమమైన జ్ఞానం నేర్చుకునేటప్పుడు చదివితే ఎలా వస్తుంది? శృతి వినాలి. గురువు దగ్గర కూర్చుని గురువు ఎట్లా ఉచ్చరిస్తున్నాడో విని తిరిగి తాను అట్లా ఉచ్చరించినట్టయితే స్పష్టమైనటువంటి అర్థం వస్తుంది, లేకపోతే అర్థం మారిపోతుంది. ఒక్కొక్కటి ఉచ్చరించినప్పుడు మనలో మార్పు వస్తుంది, వాతావరణంలో మార్పు వస్తుంది, మొత్తం బ్రహ్మాండంలో మార్పు వస్తుంది ఒక్కొక్క అక్షరానికి. అది ఉచ్చారణ వల్ల. కనుక వేదం నేర్చుకునేటప్పుడు స్పష్టంగా ఉచ్చరించారు. వృత్రశత్రువు అని వృత్రాసురుడు యజ్ఞం చేసి వృత్రాసురుడి యొక్క